బాగీ సీమంతం వేడుక కోసం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయి ఉంటాయి. బాగీ కోసమే అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే అమర్ బాగీని చేయి పట్టుకొని చాలా జాగ్రత్తగా తీసుకువస్తూ ఉంటే ఆ జంట అలా నడిచి వస్తూ ఉంటే చూడ ముచ్చటగా ఉండటంతో అందరూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. రామూర్తి అయితే బాగీని చూసుకొని మరీ మరీ మురిసిపోతూ ఉంటారు. ఆరు కూడా బాగా రెడీ అయిపోయి బాగి సీమంతం వేడుకల్లో పాల్గొంటూ ఉంటుంది. అలా అమర్ బాగీని సీమంతం కుర్చీ దగ్గరికి తీసుకురాగానే రామూర్తి అమర్ ఇద్దరు కలిపి బాగీని కుర్చీలో కూర్చోపెడతారు. బాగి ఆ శారీలో చూడ ముచ్చటగా ఉండటంతో పిల్లలు కూడా మిస్సమ్మని చూసి అబ్బా ఎంత బాగుందో అని చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక బాగిని చూసుకొని అమర్, అమర్ని చూసుకొని బాగి చాలా సంతోషపడుతూ ఉంటే మనోహరి మాత్రం బాగీని చూసి నవ్వుతూ ఉంటుంది. ఒసేయ్ బాగి, ఇప్పుడు జరిగేది నీ సీమంతం వేడుక కాదు, నీ చావేనే. ఆల్రెడీ నీ కుర్చీ కింద నేను బాంబుని పెట్టాను కదా అని మనోహరి అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అర్ధరాత్రి చెంబా మనోహరి ఇద్దరూ కలిసి బాగి సీమంతం కుర్చీ కింద బాంబుని అమర్చి ఉంటారు. చూడు చెంబా, ఇది పేలటానికి ముందు ఒక పదిహేను నిమిషాల ముందు ఈ బాంబుని ఆన్ చేయాలి. అలా ఆన్ చేసిన తర్వాత మనమిద్దరము దూరంగా వచ్చేస్తాము. దూరం నుంచి రిమోట్ కంట్రోల్తో ఈ బాంబుని పేల్చేస్తాము. అప్పుడు అందరూ చచ్చిపోతారు అని మనోహరి చెప్తుంది. ఇక బాగి సీమంతం కుర్చీ కింద ఉన్న బాంబుని ఎప్పుడు ఆన్ చేస్తుంది? మరి మనోహరి ప్లాన్ ఎలా ఫ్లాప్ అవుతుంది? ఆరు కాపాడుతుందా, అమర్ కాపాడుతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.